హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో 1938 జనవరి 9వ తారీఖు ఆ రోజున, ఇది 451దమ్మ. అక్షరమణమాలలో ఒక పద్యాన్ని ప్రస్తావిస్తూ భగవాన్లు వారు ఇలా అన్నారు. ఉపదేశాలలో ఉత్తమ ఉత్తమము మౌనము. ఉపదేశాలన్నిటిలోకి ఉత్తమోత్తమమైన ఉపదేశము మౌనమే. నిశ్శబ్దమే గురువు, నిశ్శబ్దమే శిష్యుడు సాధకుడును. గురువు అంటే నిశ్శబ్దమే. ఆ నిశ్శబ్దమును పొందగోరు శిష్యుడు నిశ్శబ్దములోనికి చేరేసరికి వాడు నిశ్శబ్దమే.
అవును. హ్మ్.
భగవద్ దర్శనానికి వచ్చిన ముగ్గురు సన్యాసులు చర్చింపడం మొదలు పెట్టారు. ఒక పృచ్ఛకుడు అంటున్నాడు, మరైతే మౌనంగా కూర్చుంటే పనులు ఎలా జరుగుతాయి భగవాన్? కర్మయోగానికి ఇక చోటేది? ఇక అలాగా మౌనంగా కూర్చుని ఉంటే పనులు ఎలా అవుతాయి? కర్మయోగం చేయడానికి అవకాశం ఎలా ఉంటుంది అని అడిగాడు ఒక ఆయన.
హ్మ్.
నిజమే కదా మరి.
హ్మ్.
అప్పుడు మహర్షులు వారు అంటున్నారు, మొదట కర్మ అంటే ఏమిటో, ఎవని కర్మయో, కర్త ఎవరో తెలియాలి కదా.
హ్మ్.
ముందు కర్మ అంటే ఏమిటి, ఆ కర్మ ఎవరిది, ఆ కర్మ చేసే కర్త ఎవరు, అది తెలియాలి ముందు.
హ్మ్.
తెలుసుకోవాల్సిన దాన్ని తెలుసుకోం, తెలుసుకోవాల్సిన అవసరం లేని దాన్ని, అక్కర్లేని వాటిని ఎంత ఎంత తెలుసుకుంటే అంతంత తెలివైన వాడుగా లోకంలో చెలామణి అవుతున్నారు జనాలు.
అవునమ్మా.
అదే అజ్ఞానం.
హ్మ్.
ఏమయ్యా మౌనంగా కూర్చుంటేనండి పనులు ఎలా అవుతాయండి, కర్మయోగానికి చోటే లేదు కదా మరి అని అడిగినప్పుడు భగవాన్ అన్నారు, మొదట కర్మ అంటే ఏమిటో తెలుసుకో, అది ఎవరి కర్మ, ఆ కర్త ఎవరో తెలుసుకోవాలి కదా ముందు.
హ్మ్. హ్మ్.
వాటిని చక్కగా పరిశీలించి యథార్థంగా విచారణ చేస్తే విధిగా అతడు శాంతుడు, ఆత్మస్థితుడు అవుతాడు. కర్మలు సాగుతూనే ఉంటాయి అలా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కర్మల వలయంలో పడి చిక్కుకుపోయి ఇంత గొప్ప కర్మ చేసాం, అంత గొప్ప క్రియ చేసాం, ఇంత గొప్ప అంత గొప్ప అని ఆ మోహంలో తిరుగుతున్నావే తప్ప అసలు ఏమిటి కర్మ అంటే ఏమిటి కదూ, మరి అది ఎవరి కర్మ, చేస్తున్న ఈ కర్త ఎవరు అన్న దాన్ని చక్కగా తెలుసుకుని ఆ కర్త ఎవరా అని వారిని పరిశీలించి యథార్థాన్ని విచారణ చేస్తే తప్పనిసరిగా అతడు శాంతుడు, ఆత్మస్థితుడు అవుతాడు.
హ్మ్.
అప్పుడు కర్మలు ఎలా అవుతాయంటే అవి సాగుతూనే ఉంటాయి. అసలు ఇప్పుడు కూడా వాటికి అవే సాగుతున్నాయి. నేను చేస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు.
హ్మ్.
అయితే నేనేమీ చేయకుండా ఊరికే ఉంటే కర్మలు సాగిపోతాయి అన్నాడు అతను. ఏం చేయకుండా అలా ఊరికే ఉంటానండి, కర్మలు వాటికి అవే అయిపోతాయా అని అడిగాడు ఆయన. అప్పుడు భగవాన్ అన్నారు, ఆహా, ఈ ప్రశ్నించేది ఎవరు? ఆత్మయా ఇంకా ఎవరైనానా? ఆత్మకు కర్మతో పనేమున్నది? ఆత్మ అంటే ప్రకాశం కదూ, చైతన్యం కదూ, తెలివి కదూ. ఆ తెలివి అన్నది కలిగాకనే కదా ఈ కర్త, ఈ కర్మ, ఈ క్రియ ఉంటున్నాయి. ఈ ప్రశ్నలు ఎవరికి? ప్రకాశమైన తెలివైన ఆత్మకా మరొకరికా? ఆత్మకి కర్మలతో పనే ఉంది, తను ప్రకాశిస్తూ ఉంటుందంటే నువ్వు తెలివివే అలా ప్రకాశిస్తూ ఉన్నావు, నీకు పనులతో పనే ఉంది
లేదా?
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, అడిగింది ఆత్మ కాదండి, దానికి వేరైన మరొకరున్నారు, వారు అడిగారు. ఆత్మ అడగలేదు, ఎందుకు అడుగుతుంది, దానికేం పని?
అడగదు.
ఆత్మ కాదు, దానికంటే వేరైన ఒకడున్నాడు, అతడు అడిగాడు అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, కర్మలతో ఆత్మకి సంబంధం లేదు అని ఇప్పుడు తేలిపోయిందా లేదా?
స్పష్టంగా.
ఇక ఆ ప్రశ్న ఇంకెందుకు? నువ్వు వెలుగువై ఉన్నావు, తెలివివై ఉన్నావు, నేను అని అన్నిటినీ తెలుసుకుంటున్నావు. ఆ తెలివే నువ్వై ఉన్నావు. ఆ తెలివికి, ఆ తెలివి లేకపోతే ఈ అడిగేవాడు అడగబడేవి ఏవీ లేవు. కాబట్టి ఆత్మకి ఇక ఈ కర్మలతో సంబంధం లేదు, తాను ప్రకాశిస్తూ ఉండడమేను అని తెలిసిపోయింది కదా. ఇంకా ఆ ప్రశ్నలు ఎందుకు నీకు? అప్పుడు ఆ ప్రశ్న, అవునండి అవునండి ఒప్పుకున్నాను అన్నాడు. మరొకరు అన్నారు, ఆత్మజ్ఞుల మాట ఏమిటి? వారు పనులు చెయ్యరా? ఆత్మ నెరిగిన వారి మాట ఏమిటి? వాళ్ళు ఏమి పనులు చేయరా అయితే అన్నాడు ఇంకొక ఆయన. అప్పుడు మహర్షి, ఆ ప్రశ్నించే అతడు జ్ఞాని కాదు అని ఆ ప్రశ్నే చెప్తుంది. నిజమైన జ్ఞాని అయితే ఈ ప్రశ్నే అడగడు. నీ మట్టుకు నువ్వు ఆత్మవై ప్రకాశిస్తూ ఉండు, ఈ పనులంటావా నీ సన్నిధానాల వల్ల జరిగిపోతూ ఉంటాయి అని చెప్పనే చెప్పారు.
అవునమ్మా.
మరి ఆత్మ పనులేమి చేయడా అని అడిగితే నీవు ప్రశ్నించే అతడే జ్ఞాని కాదు అని ఆ ప్రశ్నే చెప్తోంది. ఇంకొకరితో నీ జోలెందుకు? ఇతరులను వదిలిపెట్టే, నీ విషయం నువ్వు చూసుకో. ఆత్మజ్ఞుడు ఎలా ఉంటాడు, అజ్ఞుడు ఎలా ఉంటాడు, మూర్ఖుడు ఎలా ఉంటాడు, గొప్పవాడు ఎలా ఉంటాడు, వాళ్ళందరి సంగతి నీకెందుకు? వాళ్ళందరూ కూడా నీవు అంటేనే అనుకుంటేనే కదా ఉన్నారు.
అవునమ్మా.
వాళ్ళ సంగతి నీకెందుకు? ఇతరుల జోలి వదిలేసి నీ విషయం నువ్వు చూసుకో అన్నారు భగవాన్. ఆ పృచ్ఛకుడు శృతులు జ్ఞానిని పరముడుగా ఘోషిస్తున్నాయి కదా, శృతులన్నీ జ్ఞానిని చాలా గొప్పవాడు అని మరి ఘోషిస్తున్నాయి కదా భగవాన్ అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, నిజమే, అతడు పరముడే, నీవు ఆత్మ కాబట్టి నువ్వు కూడా ఆత్మజ్ఞుడవైతే నువ్వు పరముడవే. వాని స్థితిని ఇప్పుడు వర్ణించినా అది నీ శక్తి మేరకే నీకు అర్థం అవుతుంది. ఆత్మజ్ఞుడి యొక్క స్థితిని ఎన్ని విధాల వర్ణించినా నీ మానసిక స్థితికి ఎంతుందో అంతే, నీ మానసిక శక్తి ఎంతుందో అంతే నీకు అర్థమవుతుంది. నీ శక్తి పరిమితమని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, నీ శక్తి పరిమితం. నేను అన్న ప్రత్యేక వ్యక్తికి కలిగినటువంటి శక్తి పరిమితమైంది కాబట్టి అది పరిమితమైన దానినే తెలుసుకుంటుంది తప్ప అపరిమితమైన జ్ఞాని యొక్క అపరిమితత్వాన్ని ఎట్లా గుర్తించగలదు? కాబట్టి నీ శక్తి పరిమితమని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా. నేను జ్ఞానిని కావాలి, జ్ఞానిని తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలని కదా అంటున్నావంటే ఇప్పుడు నువ్వు పరిమితమై ఉన్నావనే కదా.
అవునమ్మా.
శృతుల ప్రకారం ఆత్మస్థితికి అవధులు లేవు.
లేదు.
శృతులన్నీ ఏం చెప్తున్నాయంటే ఆత్మస్థితికి అవధులే లేవు. కాబట్టి ఆత్మజ్ఞుడు అర్థం కావాలి అంటే ఆ స్థితిని సాధించి అనుభవించాలంతే. ఆ వెనుక ఆ ప్రశ్న వస్తే సమాధానం దానికి అదే దొరుకుతుంది. ముందు ఆత్మజ్ఞుడు కా అన్నారు. అప్పుడు ఇంకొకరు ఉపదేశసారం మొదటి శ్లోకంలో చిజ్జడాలకు భేదం చెప్పారు కదా, చిత్తుకి జడానికి భేదం చెప్పారు కదా భగవాన్ ఉపదేశసారంలో. మొదటి దానిలో కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అన్నారు కదా అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, ఉపదేశమా వినేవాడి స్థితిని బట్టి ఉంటుంది. జడం సత్యం కాదు, చిత్ ఏకమై వెలుగుతోంది అని దాని అర్థం. జడమైంది ఏది సత్యం కాదయ్యా, వాటిని అన్నింటినీ ప్రకాశించే జడములైనవి అనేకములున్నాయి, వాటిని ప్రకాశించే చిత్ ఏకమై ప్రకాశిస్తోంది అని దాని అర్థం. అయితే ఈ ఉపదేశాలన్నీ కూడా వినేవాడి మానసిక స్థితిని బట్టి, వినేవాడి స్థితిని బట్టి ఆ ఉపదేశం యొక్క అర్థాలు ఉంటాయి. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో ఆ అర్హతను బట్టి ఆ అర్థం వస్తుంది. కానీ జడమైంది తనకి తానే ఉండలేనిదంతా జడమే. ఆ జడమైందేది సత్యం కాదు. కానీ చిత్ వాటినంతటినీ ప్రకాశింపచేస్తున్నది చిత్ ఏకమై తనకి తానే వెలుగుతోంది. తనకు తానే వెలుగుతున్నదేదో అది నీలోనే ఉంది, అది నీవే అయి ఉన్నావు. కాబట్టి నీ స్వరూపము నెరిగి ఆత్మజ్ఞుడివికా అని భగవాన్ ఇక్కడ మనకి ఆత్మస్థితిని పొందడానికి చక్కటి ఉపదేశాన్ని అందించారు. జై సద్గురుదేవ భగవాన్ రమణ. ఓం నమః.